హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదండి. ఈరోజు మీ ముందుకు మంచి వీడియోతో వచ్చాను ఫ్రెండ్స్. చూడండి, డ్రాగన్ ఫ్రూట్స్ అండి, మా పెరటి పంట. చూడండి, మా వారు డ్రాగన్ ఫ్రూట్స్ harvesting చేస్తున్నారు. చూడండి ఎంత సైజు వచ్చిందో కాయ, చాలా పెద్దగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, మన ఇంట్లో ఒక్క కాయ కాసిన ఆ సంతోషం చాలా బాగుంటుంది కదండి. చూడండి, ఈసారి ఒకేసారి ఎక్కువ కాయలు వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి, ఇలాగా నేను ఒక కవర్లో వేసి ఇలా వేసానండి. పండింది అడ్డుగా వేసామండి, ప్లేస్ సరిపోక. చూడండి ఫ్రెండ్స్, నేను ఆరు సంవత్సరాల నుంచి పెంచుతున్నానండి డ్రాగన్ ఫ్రూట్స్. ఎప్పుడు ఐదు ఆరు అలా వచ్చేవండి. ఈసారి ఒకసారి పన్నెండు కాయలు వచ్చాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఒక కొమ్మకి మూడు అలా వచ్చాయండి. ఇంకా అక్కడక్కడ వచ్చాయి కానీ తీసేసామండి, బలం సరిపోదని చిన్న కాయలుగా మొగ్గలా ఉన్నప్పుడే కట్ చేసామండి. అందువల్ల మిగతా కాయలు బలంగా వస్తాయి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా harvesting చేస్తున్నారు. వైట్ అండ్ పింక్ అండి. ఎల్లో వేసాను కానీ ఇంకా కాయలేదండి, ఇంకా చిన్న మొక్కలు. చూడండి ఫ్రెండ్స్, అదిగోండి ఒక్కొక్క కాయ అలా కోస్తున్నారు. నా సంతోషాన్ని మీ అందరితో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. డ్రాగన్ ఫ్రూట్స్ ప్లాంట్ పెంచుకోవడం చాలా చాలా ఈజీ అండి. చక్కగా కొమ్మ కట్ చేసి నాటుకుంటే చక్కగా వచ్చేస్తుందండి. దీనికి వాటర్ ఎక్కువగా వేయకూడదండి, ఎండలో ఉండాలి. ఒకవేళ మీరు వర్షంలోనే అలా ఉంటే ఆ వేసుకున్న కుండీకి కానీ కవర్కి కానీ హోల్స్ పెద్దగా పెట్టుకోండి. అప్పుడు వేస్ట్ వాటర్, ఎక్స్ట్రా ఉన్న వాటర్ అంతా కిందకు వచ్చేస్తుంది. అప్పుడు మీకు ప్లాంట్ కుళ్ళిపోకుండా ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, నేను చాలామందికి ఇచ్చానండి డ్రాగన్ ఫ్రూట్స్ ప్లాంట్స్. టెంపుల్స్లోని, చుట్టాలకి, ఫ్రెండ్స్కి అందరికీ ఇచ్చానండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక దగ్గర వేసామండి, ఇది ఇంకోటండి రెండో దగ్గర చక్కగా వేసానండి. ఆ పంట ఆ ప్లాంట్ అయిపోయే టైంకి ఇక్కడ కాస్తాయి కదా అని ఉద్దేశంతో వేసానండి. అదండి, ఆ గ్రీన్గా కనిపిస్తుంది కదా పింక్కి, అది వైట్గా అండి. పైకి అన్నీ పింక్గానే ఉంటాయండి. పింక్ కలరు, ఎల్లో, వైటును. ఎల్లో అయితే పైకి ఎల్లోగా ఉండి లోపల వైట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మా వారు harvesting చేశారు. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అవకాశం ఉన్న వాళ్ళందరూ పెంచుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఓకే అండి. చూడండి, చాలా స్వీట్గా ఉంటుందండి, మన పెరట్లో పండింది. ఓకే అండి, thank you.